కథావాణి శ్రోతలందరికీ చెప్పాలని ఉందికి స్వాగతం. నేను డాక్టర్ శ్రీమతి కొఠారి వాణి చలపతిరావుని.
కథావాణికి స్వాగతం.
ఈరోజు మన చెప్పాలని ఉందిలో తెలుగు బాల సాహిత్యంలోని అంశమైన సినిమాల్లో లాలి జోల పాటలు అన్న విషయం గురించి మాట్లాడుకుంటూ మధ్య మధ్య పాడుకుందాం. పాడుకుందాం అని ఎందుకంటున్నానంటే మీరు నాతో గొంతు కలిపి ఎలాగో పాడతారు గనక. ఈ చిన్నపిల్లలకు సంబంధించిన ఆర్టికల్ని నేను రచించి సేకరించిన పాటలను దానికి జోడించి నా స్వరంతో వినిపించబోతున్నాను. ఈ టాపిక్ పేరు మరోసారి తెలుగు సినిమాల్లో లాలిపాటలు జోలపాటలు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మృదు మధురమైన లాలిత్యంతో కూడిన ఈ వీడియోలోకి ప్రవేశిద్దాం. కథావాణి శ్రోతలు, మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్లకు, పెద్దలు వృద్ధులు ఉంటే వాళ్లకు ఈ ఆడియోని వినిపించండి. పెద్దలకు ఎందుకు అంటే సందర్భం వచ్చినప్పుడు నేను చెప్పకుండానే మీకు తెలుస్తుంది. ఇంకా పాటల కబుర్లలోకి వెళ్ళిపోదాం. హృదయ సంబంధి మానవ సంబంధాలలో అమ్మ ప్రేమకు సాటి వచ్చేది ఈ ప్రపంచంలోనే కాదు, ఈ సృష్టిలోనే మరొకటి లేదు. కన్నబిడ్డకు వేడివేడి నీళ్లతో స్నానం చేయించి, బొజ్జ నిండా గుజ్జన్నం తినిపించి, ఆ తర్వాత ఉయ్యాలలో వేసి ఊపుతూ కమ్మని కంఠంతో పాట పాడుతుంది కన్నతల్లి. ఈ రోజుల్లోలాగా పిల్లల పెంపకం ఆ రోజుల్లో హడావుడి వ్యవహారంగా ఉండేది కాదు. అమ్మలు ఆఫీస్కు వెళ్లకుండా వాళ్ళ సమయాన్ని, శక్తిని పిల్లల పోషణకే వినియోగించేవాళ్ళు. కనుక ప్రతి పనిని స్వయంగా స్వహస్తాలతో తీరుబడిగా ఓపికత చేసుకునేవాళ్ళు. ఆ సమయంలో పిల్లలు మీరి వాళ్ళ వాత్సల్యాన్నంతా రంగరించి బిడ్డ చెవులకు సన్నగా లయబద్ధంగా వినిపించేలా లాలిపాటలు జోలపాటలు పాడేవాళ్ళు. నీళ్లను పిల్లల భాషలో లాలా అంటారు. కనుక లాలిపాటలు అంటే తల్లి కాళ్ళ మీద పిల్లల్ని వేసుకుని వెల్లికిలా కాసేపు బోర్లా కాసేపు పడుకోబెట్టి వంటికి నూనె రాసి సున్నిపిండితో నలుగుపెట్టి నలిచి వేడివేడి నీళ్లతో స్నానం చేయిస్తున్నప్పుడు తన ప్రేమను వ్యక్తం చేయటానికి, పిల్లలు ఆ పాట వింటూ హాయిగా ఆనందించటానికి పాడేది. వటపత్రశాయికి వరహాల లాలి, రాజీవనేత్రునికి రతనాల లాలి, మా చిన్ని కృష్ణునికి, మా చిన్ని కృష్ణునికి ముత్యాల లాలి, జగమేలు.
స్వామికి పగడాల లాలి వటపత్రశాయికి వరహాల లాలి అన్న ఈ స్వాతిముత్యం సినిమాలోని పాట ఆ దృశ్యాన్ని మన కళ్ళ ముందు ఉంచుతుంది. అయితే ఈ లాలిపాట గురించి నేను ఒక దగ్గర చదివింది కొంచెం వేరేగా ఉంది. అదేమిటి అంటే, పిల్లలు అలిగి మారాం చేస్తున్నప్పుడు, ఆటల పేరిట అల్లరి చేస్తున్నప్పుడు తల్లి వాడిని దగ్గరికి తీసుకొని అలా చెయ్యొద్దు నాన్న అని బుజ్జగించి లాలించి చెప్తుంది. ఆ చెప్పటం కథ రూపంలో ఉండొచ్చు, పాట రూపంలోనూ ఉండొచ్చు. పిల్లలకు మనం స్పీచ్లు ఇస్తే వాళ్ళు వినరు. అవే మాటల్ని పాటగానో కథగానో చెప్తే వింటారు. అలా అనుకున్నప్పుడు లాలి అన్న మాటకు ఆ లాలింపు అనే అర్థం కూడా కరెక్టేనేమో అని నాకు అనిపించింది. అందుకని నేను ఇక్కడ రెండింటినీ తీసుకున్నాను. అదే స్వాతిముత్యం సినిమాలో తన చిన్నారి బాబుకు తండ్రి పాడిన పాట. చిన్నారి పొన్నారి కిట్టయ్య నిన్నెవరు కొట్టారయ్యా, చిన్నారి పొన్నారి కిట్టయ్య నిన్నెవరు కొట్టారయ్యా, అమ్మ నన్ను కొట్టింది బాబు, ఊరుకో నాన్న నిన్నూరడించలేనన్నా అన్న ఈ పాటలో లాలింపే కనిపిస్తుంది. చిన్నపిల్లవాడు అనగానే కన్న తల్లులకు ముద్దులొలికే బాలకృష్ణుడే గుర్తుకొస్తాడు. అలా గుర్తుకు రాగానే వాళ్ళ యశోదమ్మలుగా మారిపోతారు. ఈ పాటలో తండ్రి నందుడిగా మారిపోయాడు. అమ్మ కొట్టిందా అంటూ కొడుకుని లాలించాడు. ఇక ఇలా సంప్రదాయ బాల సాహిత్యం లోపలికి వెళ్తే ఎన్నో లాలపాటలు, లాలింపు పాటలు కనిపిస్తాయి. రామాలాలి మేఘశ్యామలాలి తామరసనయన దశరథ తనయాలాలి అన్నది ఒకటి. అక్కడ బాలకృష్ణుడైతే ఇక్కడ బాలరాముడు. జానపద బాల సాహిత్యంలోని లాలిపాటలు ఏ కవి రాసినవి కావు. అవి తల్లుల భావైక హృదయం నుంచి అయాచితంగా పుట్టినవి. పిల్లవాడు ఏడుస్తుంటే, ఆ చిన్నారి కళ్ళ వెంబడి కన్నీళ్లు కారుతుంటే అది చూసిన ఓ అమ్మ మనసు కరిగి నీరైపోయింది. ఏడవకు ఏడవకు వెర్రి నాగన్నా, ఏడిస్తే నిన్నెవరు ఎత్తుకుంటారు, పాలైన కారవే బంగారు కన్నులా, నీలాలు కారంగా నే చూడలేను అన్న పాట ఆమె అమ్మ గుండెలో నుంచి వచ్చింది. ఆ పాటకు కరిగిపోయిన ఆ పిచ్చి నాగన్న ఏడిస్తే అమ్మ ఎత్తుకోదేమోనని ఏడవటం మానేసి తన బుజ్జి బుజ్జి చేతులతో తన కన్నీళ్లను తనే తుడుచుకుంటాడు. ఇది లాలింపు పాటకు ఒక మంచి ఉదాహరణ అని నాకు అనిపిస్తుంది. నేను సినీ పాటలు అని టైటిల్ పెట్టాను గనక ప్రైవేట్ పాటలు ఎక్కువగా తీసుకోవటం లేదు. ఈ పై పాట ఏదైనా సినిమాలో ఉందో లేదో తెలియదు, కానీ సంప్రదాయపు లాలింపు పాట అని సందర్భానికి సూట్ అవుతుందని ఉదాహరించాను. అదీగాక నాకు ఈ పాటలో ఉన్న తల్లి గుండెలోని ఆ ఆర్ద్రత నచ్చింది. మరో పాత సినిమా పాటలో సిరి సిరి లాలి సిరి సిరి లాలి చిన్నారి లాలి నోముల పంటకు నూరేళ్ల లాలి ఊగుమా ఊయలా ఊగుమా ఊయలా అన్న దాంట్లో లాలి అన్న పదం అటు లాల అనే అర్థంలో కానీ ఇటు లాలింపు అన్న అర్థంలో కానీ వాడినట్టు కనిపించదు. ఎందుకంటే నూరేళ్ల లాలి అని అన్నాడు కనుక. నూరేళ్లు అన్నది దీవెన అనుకున్నా నూరేళ్ల లాలి ఏమిటన్నది ఆలోచించాల్సిన విషయం, కవి మనసును కనిపెట్టాల్సిన విషయం. ఇలా మనం ఏదైనా అంశాన్ని చదువుతున్నప్పుడు, వింటున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు అది ఏమిటి అని ఆలోచించగలిగితే సరి అయిన అర్థాన్ని, కవి హృదయ భావనను పట్టగలుగుతాం. లేకున్నా కనీసం మన మెదడుకు మనం పదును పెట్టిన వాళ్ళం అవుతాం కదండి. ఇలా ఇంకా చాలా చాలా లాలిపాటలు ఉన్నాయండి, విన్నవారికి విన్నంత అన్నట్టు. అందుకే మచ్చుకి కొన్ని మాత్రమే నేను చూపించాను. ఇక జోలపాటలు అన్నవి తేలిక పదాలతో రాయబడి మంద్రస్వరంలో పాడబడేవి. ఎందుకంటే పసిపిల్లల్ని ఉయ్యాల్లో వేసి తల్లి ఊపుతున్నప్పుడు ఉయ్యాల తూగుకు వాళ్లకు నిద్రొస్తుంది. లేకుంటే భుజం మీద వేసుకొని చిచ్చు కొడుతూ జోలపాట పాడితే ఆ పాటలోని లయకు పిల్లలు హాయిగా సుఖంగా నిద్రపోతారు. అందుకని జోలపాట ఎప్పుడూ ఉచ్చస్వరంతో పెద్ద గొంతుతో కాకుండా మంద్రస్వరంలో సరళమైన మాటలతో ఉండాలి. సరళమైన మాటలు వాడికి అర్థమవుతాయని కాదు, కానీ అలా తేలిక పదాలు సరళాక్షరాలు ఉండటం వల్ల పాట మెల్లిగా లోగొంతుతో పాడటానికి వీలుంటుంది. ఉదాహరణకి, నీలాల కన్నుల్లో మెల్లమెల్లగా నిదురారావమ్మ రావే నిండారా నెలవంక చలువల్లు వెదజల్లగా నిదురారావమ్మారావే నెమ్మదిగా రావే అన్న పాట చూడండి. చెవులకు ఎంత హాయిగా తగిలి వింటుంటేనే నిద్రొచ్చేలా ఉందో. అలాగే జోలపాటల్లో పాదం చివరలో జో జో అన్నది ఆవృతం అవుతూ ఉంటుంది. అందులో కూడా లయ ఉంది. ఎంత లాలిత్యం ఉన్న పాటలో కదండి ఇవన్నీ. మరో అందమైన పాట, అందాల పసిపాప అందరికీ కనుపాప బజ్జోరా బుజ్జాయి కథలెన్నో చెపుతాలే కలలన్నీ నీవేలే, అందాల పసిపాప అందరికీ కనుపాప అన్నది. జీవనజ్యోతి సినిమాలో ఓ పిచ్చి తల్లి పాడిన ఈ పాట వినండి. ముద్దుల మా బాబు నిద్రపోతున్నాడు, సద్దు చేశారంటే ఉలికులికి పడతాడు, గోపాలకృష్ణయ్య రేపల్లెకు వెలుగు, మా చిన్ని కృష్ణయ్య లోకానికే వెలుగు, జుజు జుజు జు జుజు జుజు జు జుజు జుజు జు జుజు జుజు జు అన్నది ఆ పాట. ఇకపోతే ఈ జోలపాటల విషయానికి వచ్చినప్పుడు ఒక తమాషా విషయం మనం చెప్పుకోవాల్సింది ఏమిటంటేనండి, ఈ నిద్రపుచ్చే పాటలను తల్లులే వాళ్ళ పిల్లలకే పాడాలని ఏమీ లేదండి. ఎవరైనా ఎవరికైనా పాడొచ్చు. భగవంతుడికి భక్తుడు పవళింపు సేవ సమయంలో నిద్రపుచ్చే పాటలు పాడతాడు కదా. అందులోని ఒక పాట వెంకటేశ్వర స్వామి వారి మీద మన ఘంటసాల గారు పాడి స్వయంగా నటించిన ఎవర్ గ్రీన్ శయనింపు పాట. శేషశైలవాస శ్రీ వెంకటేశ శయనించు మాయ్య శ్రీ చిద్విలాస శేషశైలవాస శ్రీ వెంకటేశ అన్నది. అలాగే మానవ సంబంధాలలో ఎన్నో బంధుత్వాలు వావి వరుసలు ఉన్నాయి కదా. వాళ్లలో ఎవరైనా ఎవరికైనా జోలపాటలు పాడొచ్చు. కొంతమంది దురదృష్టవంతులైన పిల్లలకు పాపం అమ్మ ఉండకపోవచ్చు. అప్పుడు పైన చెప్పిన వాళ్లే అమ్మలవుతారు. ఒక పాత సినిమాలో అక్క తమ్ముని నిద్రపుచ్చుతూ పాడిన ఈ పాట చూడండి.
నిదురపోరా తమ్ముడా, నిదురలోనా గతమునంతా నిమిషమైనా మరచిపోరా, కరుణలేని ఈ జగాన కలత నిదురే మేలురా, నిదురపోరా తమ్ముడా. నిద్ర దుఃఖభరితమైన గతాన్ని మరిపిస్తుంది. నిద్రలో బాధలన్నీ మర్చిపోతాం అనటానికి ఈ పాట ఒక ఉదాహరణ. ఒక సినిమాలో తల్లి లేని ఓ పాపకు మేనత్తే తల్లి అయింది. అత్తవడి పువ్వు వలె మెత్తనమ్మా, ఆదమరచి హాయిగా ఆడుకొమ్మా, ఆడుకొని ఆడుకొని అలసిపోతివా, ఆడుకొని ఆడుకొని అలసిపోతివా, అలుపు తీర బజ్జోమా అందాల బొమ్మ, అత్తవడి పువ్వు వలె మెత్తనమ్మా, ఆదమరచి హాయిగా ఆడుకొమ్మా. ఒక ప్రేమ సినిమాలో ప్రియురాలికి ప్రియుడే అమ్మాయి జోలపాడాడు. ఎలా అంటే ఇదిగో ఇలా. జామురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఇలా, జోరుగాలిలో జాజి కొమ్మ జారనీయకే కలా అంటూ. అలాగే మరొక సినిమాలో రివర్స్లో ప్రియురాలు ప్రియునికి జోలా జోలమ్మ జోలా జే జేలా జోలా జే జేలా జోలా, నీలాల కన్నులకు నిత్యమల్లే పూలజోలా, నిత్యమల్లే పూలజోలా అంటూ ఇదే పాటలో ఒక దగ్గర తమాషాగా దేవుళ్ల ప్రస్తావన వస్తుంది. రేపల్లే గోపన్న రేపు మరిచి నిదరోయే, రేపు మరచి నిదరోయే, యాదగిరి నరసన్న ఆదమరచి నిదరోయే, ఆదమరచి నిదరోయే, ఏడు కొండల ఎంకన్న ఎప్పుడనగా నిదరోయే ఎప్పుడనగా నిదరోయే, కోడె పిల్లడా నీకేమో కునుకైనా రాదాయే కునుకైనా రాదాయే అంటూ దేవుళ్ళందరూ నిద్రపోయారు, నీకేమో ఇంకా కునుకు కూడా రాదు అన్న మాటలు నాకు చాలా చాలా నచ్చాయి. ఇప్పుడు ఒక పాత సినిమాలో భానుమతి ఉయ్యాల బల్ల మీద పడుకొని ఉన్న తన మామగారైన ఎస్వి రంగారావును ఉయ్యాల ఊపుతూ పాడిన ఈ తమాషా వెరైటీ జోలపాటను విందాం. లాలీ లాలీ గోపాల బాల లాలీ లాలీ, పొద్దు పోయే నిదురించవయ్యా ముద్దులయ్యా, లాలీ లాలీ గోపాల బాల లాలీ లాలీ అని పాడుతూ నిద్రపోని పిల్లల్ని బూచాడొస్తాడని బెదిరించినట్టు మామగారిని బెదిరిస్తుంది. ఎలా అంటే ఇదిగో ఇలా. మేడ మీద బూచివాడు జాగు చేస్తే వచ్చేస్తాడు, జాలి దలచి పవళించవయ్యా నల్లనయ్యా, లాలీ లాలీ గోపాల బాల లాలీ లాలీ. ఈ తరహా పాటలన్నీ ఏం చెప్తాయంటే పసి వయసే కాదు, పసి మనసు ఉన్న పెద్దలు కూడా పిల్లలతో సమానం అని. అంతేకాదు, మాతృవాత్సల్యానికి పెట్టింది పేరైన స్త్రీమూర్తి తన కడుపున పుట్టిన పిల్లల్నే కాదు, పెంచిన పిల్లల్ని, ప్రేమించిన పురుషుణ్ణి, వృద్ధులైన అమ్మా నాన్నలను, అత్తామామలను కూడా పిల్లల్లా ప్రేమగా చూసుకోగలదు అని. వృద్ధులు బాలలతో సమానం అని అన్నారు పెద్దలు. అమ్మ మనసుకు వయసు, వరస తారతమ్యాలు ఉండవు. అమ్మ మనసు అమ్మ మనసే అంతే. ఆ అమ్మ మనసులో లాలిపాటలు, జోలపాటలకు ఉన్న స్థానం, ప్రాముఖ్యం మరింకెందులోనూ ఉండవు అని చెప్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. కథావాణి శ్రోతలు వింటున్నారా ఇందాకటించి నా మాటలు పాటలు, లేక నిద్రపోతున్నారా? అమ్మయ్య, లేచే ఉన్నారు కదా, అయితే నా ఈ ముగింపు మాటల్ని వినండి. ఇందులో నేను పాడిన చరణాలు కేవలం సరదాకు పాడినవేనండి. పాటను మరీ చదివితే బాగుండదు కదా, అందుకని. అంతేగాని నేను సింగర్ని కాదు, నాకు సంగీత జ్ఞానమూ లేదు. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకుంటారన్న ఉద్దేశంతో సవినయంగా మనవి చేస్తున్నాను. మళ్ళీ వచ్చే వారం మరో మంచి వీడియోతో కలుసుకుందాం. అందాక సెలవు. ధన్యవాదాలు.